మీకు ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలగాలంటే మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి మర్రి చెట్టు ఊడలు రెండు తీసుకుని వాటిని ముడివేయండి. మర్రి చెట్టు ఊడలు ముడేసి ఇంటికి వచ్చేసేయండి. తొందరలోనే ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలుగుతుంది. అలా కలిగిన తర్వాత మళ్ళీ మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ ఊడలు విప్పేసి రండి. ఇలా చేస్తే ఈ మర్రి చెట్టు ఊడల పరిహారం వల్ల కూడా ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలుగుతుంది. చాలా సులభమైనటువంటి ఇంకొక పరిహారం ఏంటంటే గవ్వల పరిహారం. గవ్వలలో పసుపు రంగు గవ్వలను ఉంటాయి, అన్ని చోట్ల లభిస్తాయి. పసుపు రంగు గవ్వలు ఆరు తీసుకొని, ఆరు పసుపు రంగు గవ్వలు, కొద్దిగా కుంకుమ పువ్వు అని ఉంటుంది, ప్రెగ్నెంట్ లేడీస్ తింటారు, కొద్దిగా కుంకుమ పువ్వు ఈ ఆరు పసుపు రంగు గవ్వలతో పాటు కలిపి ఒక పసుపు రంగు వస్త్రంలో మూటగట్టి మీ బీరువాలో దాచిపెట్టుకోండి. పసుపు రంగు గవ్వలు కుంకుమ పువ్వు కలిపి మూటగట్టి బీరువాలో పెట్టుకుంటే తొందరలోనే ఏదో ఒక విధంగా మీకు ఆకస్మిక ధనప్రాప్తి.